Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగి పిండి లడ్డు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ లడ్డూని రోజుకి ఒకటి చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే తింటే చాలా హెల్దీగా అయితే ఉంటారు. ఇంత హెల్దీ అండ్ టేస్టీ రెసిపీలోకి వెళ్లే ముందుగా అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీలో అయితే ఓన్లీ ప్యూర్ రాగి పిండినే యూస్ చేసాం. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా అయితే మీ దగ్గర అవైలబుల్ గా ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్ని అయితే తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ గా అయితే కట్ చేసుకోండి. తర్వాత ఆ డ్రై ఫ్రూట్స్ ని ఫ్రై చేసుకోవడానికి అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 to 3 table spoon నెయ్యి వేసుకొని అయితే మీరు ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్ని అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి. మేమైతే ముందుగా బాదం పప్పు, జీడిపప్పు వేసుకొని అయితే ఫ్రై చేస్తున్నాం. అంటే మిగతా డ్రై ఫ్రూట్స్ తో పోల్చుకుంటే ఇవి ఫ్రై అవడానికి కొంచెం టైం అయితే పడుతుంది కదా, సో అందుకని అయితే ముందుగా ఇవి ఫ్రై చేసుకుంటున్నాం. ఇవైతే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వీటిని ఫ్రై చేసుకోండి. తర్వాత పంప్కిన్ సీడ్స్, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. వీటిని అయితే జస్ట్ గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసి వేసుకున్న తర్వాత అయితే ఇలా ఒకసారి తిప్పుకోండి, సరిపోతుంది. ఇవి ఫ్రై అవ్వడానికి మనకి పెద్దగా టైం అయితే పట్టదు. సో గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వీటన్నిటిని ఇలా బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అయితే ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోండి. మీకు కావాలంటే ఇందులో ఇంకా కొంచెం ఎక్స్ట్రాగా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఎక్కువ డ్రై ఫ్రూట్స్ లేకుంటే కొన్ని వేసుకున్నా సరిపోతుంది. ఈ డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల మనకి లడ్డు అనేది ఇంకా కొంచెం ఎక్స్టర్నల్ టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. డ్రై ఫ్రూట్స్ ని ఫ్రై చేసుకోవడానికి వేసుకున్న నెయ్యిని కూడా డ్రై ఫ్రూట్స్ తో పాటే తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్ లో మరొక 3 to 4 table spoons నెయ్యి అయితే వేసుకోండి. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిన నెయ్యిలోనే ఈ పిండిని అయితే రోస్ట్ చేసుకోవచ్చు. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత అయితే నేను ఒక కప్పు రాగి పిండిని తీసుకొని అయితే ఈ నెయ్యిలో వేసుకొని రోస్ట్ చేసుకుంటున్నా. ఈ రాగి పిండి అనేది మనకి రోస్ట్ అయిందో లేదో అయితే అర్థం కాదు. ఈ రాగి పిండి అనేది రోస్ట్ అవడానికి అయితే మనకు ఒక 8 minutes are 10 minutes అయితే పడుతుంది. రాగి పిండిని అయితే మనం ఈ నెయ్యిలో అయితే ఇలా రోస్ట్ చేసుకుంటున్నాం కదా, మంచిగా స్మెల్ అయితే వస్తుంది. మనకి రోస్ట్ అయిందో లేదో తెలియాలంటే మనకి ఆ మంచి స్మెల్ ఉంటుంది కదా, అదే తెలియజేస్తుంది. సో మంచిగా అయితే ఇలా కలుపుతూనే ఉండండి. కలపడం మాత్రం అసలు స్టాప్ చేయమాకండి. మీరు ఇలా కలుపుకోవడం స్టాప్ చేస్తే ఒకవేళ ఆ పిండి కూడా మాడిపోవచ్చు. సో అందుకనైతే ఇలా కలుపుతూనే ఉండండి. ఈ పిండి ఏంటంటే మనకు అసలు మాడిపోయినా సరే అర్థం కాదు, ఎందుకంటే ఆ కలర్ అలా ఉంటుంది. సో జాగ్రత్తగా అయితే ఒక 8 to 10 minutes అయితే ఇలా కలుపుకుంటూనే ఉండండి. చూడండి, మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసి అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే నేను ఏ కప్తో అయితే రాగి పిండి తీసుకున్నానో సేమ్ అదే కప్తో అయితే 2 కప్పుల రాగి పిండికి అయితే 1.5 కప్పు బెల్లం అయితే పడుతుంది. ఒక కప్పు రాగి పిండికి అయితే ఇలా 1/4 కప్ అంటే అరకప్పు కన్నా కొంచెం ఎక్కువ అయితే తీసుకోండి. ఒకవేళ మీరు స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే 1 కప్ తీసుకున్నా పర్లేదు. తర్వాత అయితే ఈ బెల్లంలో ఒక 4 to 5 tablespoons water అయితే పోసుకొని ఇలాగైతే మిక్స్ చేసుకోండి. ఈ బెల్లం అయితే మనకి పాకం కట్టాల్సిన అవసరం అయితే లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఒకవేళ మీరు పాకం కట్టేంత వరకు ఉంచితే మాత్రం లడ్డు చేయడం మాత్రం కుదరదు. ఇలా బెల్లం కరిగేటప్పుడు అయితే ఇందులో కొంచెం యాలుక్కాయలు కూడా వేసుకోండి. స్వీట్స్ లోకి మనకి యాలుక్కాయలు అంటే చాలా ఇంపార్టెంట్ కదా. చూడండి, మనకి బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ ని ఆఫ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న రాగి పిండిలో అయితే ఇప్పుడు మనం పట్టుకున్న బెల్లం పాకాన్ని అయితే పోసుకుందాం. ఇప్పుడైతే ఈ పాకం మొత్తం ఆ పిండికి పట్టేలాగైతే కలుపుకుంటూ ఉండండి. ఈ ప్రాసెస్ అయితే కొంచెం ఫాస్ట్ గా చేయండి, లేకుంటే పాకం మారిపోయి మనకి పిండి అనేది కొంచెం గట్టిగా అయిపోతుంది. అలా గట్టిగా అయిపోతే ఏం చేయాలో కూడా నేను మీకు చెప్తాను ఈ రెసిపీలో. ఈ రెసిపీని అయితే నేను ఒక 2 టైమ్స్ అయితే ట్రై చేశాను. ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే వీడియో షూట్ చేయలేదు, సెకండ్ టైం చేసినప్పుడు అయితే ఈ వీడియో. ఇప్పుడైతే ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని అయితే వేసుకోవాలి. నేను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్న నెయ్యి కూడా డ్రై ఫ్రూట్స్ తో పాటే తీసాను కదా, అది కూడా వేసుకున్నాను. ఒకవేళ మీరు అలా నెయ్యిని తీయకుంటే ఇప్పుడైతే కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకొని మిక్స్ చేసుకోండి. ఈ లడ్డూలో మాత్రం నెయ్యి అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. నెయ్యి వేయకుండా కూడా ఒకసారి అయితే ట్రై చేశాను, కానీ అంత టేస్ట్ అయితే లేదు. నెయ్యి వేస్తేనే ఇందులో టేస్ట్ మాత్రం సూపర్ గా ఉంటుంది. నెయ్యి తినని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఆ పిండిని డ్రై ఫ్రూట్స్ అయితే డ్రై రోస్ట్ చేసుకోండి. మాకైతే నెయ్యి అలవాటు కాబట్టి మాకు నెయ్యి వేస్తేనే నచ్చుతుంది. సో అందుకనైతే మేము నెయ్యి వేసుకున్నాము. మీకు ఒకవేళ ఇష్టం లేకుంటే స్కిప్ చేయొచ్చు. చూడండి, పిండి అనేది మనకి మొత్తం ఇలా మిక్స్ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడైతే మీరు వెంటనే లడ్డూస్ అయితే చుట్టుకోండి. వేడిగా ఉందని లడ్డు చుట్టుకోలేకపోవచ్చు, కానీ ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు చుడితేనే మనకి లడ్డు బాగా వస్తుంది. మీ దగ్గర ఏమన్నా లడ్డు చేసుకునే మౌల్స్ ఏమన్నా ఉంటే అయితే వాటి సహాయంతో అయినా సరే లడ్డూస్ అయితే ఫాస్ట్ గా ప్రిపేర్ చేసుకోండి. ఒకవేళ మీరు ఈ కన్సిస్టెన్సీలో అయితే లడ్డూలు చుట్టుకోలేకపోతే మీకు ఇంకొక కన్సిస్టెన్సీ అయితే చూపిస్తాను. నెక్స్ట్ కన్సిస్టెన్సీ ఏంటంటే ఇప్పుడు వీడియోలో వస్తుంది కదా, అదైతే నెక్స్ట్ కన్సిస్టెన్సీ. ఈ పిండి అయితే ఇలా ఆరిపోయి ఉండల కిందకైతే మారుతూ ఉంది. ఇలాంటి టైంలో అయితే మీకు వేరే ఆప్షన్ అయితే లేదు, ఇంకుంది ఒకే ఒక ఆప్షన్. తప్పకుండా ఇలాంటి సిచ్యువేషన్ కూడా కొంతమంది అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. వాళ్ళ కోసం అయితే నేను ఇది కూడా చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఇలా గట్టిగా అయిన మిశ్రమాన్ని అయితే ఇప్పుడు మనం గ్యాస్ స్టవ్ మీద పెట్టుకొని అయితే ఒక 3 to 4 tablespoons water అయితే పోసుకొని ఇలా కలుపుకుంటూ ఉండండి. మనకి మిశ్రమం అనేది ఇలా దగ్గరగా అవుతూ అయితే వస్తుంది. ఇలా దగ్గరగా అవుతూ వచ్చేటప్పుడు అయితే ఇలా స్మాష్ చేస్తూ అయితే ఉండండి. అప్పుడైతే మనకి ఉండలు అనేవి కరిగిపోతాయి. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి అయితే కిందకి దించుకోండి. ఇదైతే ఒక 5 minutes are 3 minutes అయితే పక్కన పెట్టేసేసేయండి, ఏం ఆరిపోదు.
ఇప్పుడైతే చేతికి నెయ్యిని అప్లై చేసుకొని అయితే ఇలా ఉండల కింద అయితే చుట్టుకోండి. ఇలా ఆ మిశ్రమం మొత్తాన్ని అయితే ఇలా లడ్డూ లాగా అయితే చుట్టుకోండి. ఇప్పుడు కూడా ఈ మిశ్రమం అయితే కాలుతూ ఉంది, అయినా సరే ప్రిపేర్ చేస్తున్నాం. నేను ఇది ఎందుకని చూపించానంటే మేము ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే ఇలాగైతే జరగలేదు, అంటే అప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదు కదా. ఇదైతే సెకండ్ టైం వీడియో, ఇదైతే షూట్ చేసాం కదా. వీడియో షూట్ చేసేటప్పుడు మనకి మంచి క్యాప్చర్స్ కావాలి కదా, సో అందుకోసం అయితే అలా ఉంచేసరికి అదైతే కొంచెం గట్టిగా అయిపోయింది. సో తర్వాత ఇలా హీట్ చేస్తే కంపల్సరీ ఇలా వస్తుంది అనేసి మేమైతే ఇలా చేసాము. అలాగే ఈ సిచ్యువేషన్ ఎవరో ఒకరు ఫేస్ చేయాల్సి వస్తుంది కదా, వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని అయితే ఈ వీడియోలో అయితే డీటెయిల్ గా చెప్పాను. సో తప్పకుండా ఈ టిప్ మీ అందరికైతే యూజ్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. లడ్డూస్ మాత్రం నిజంగా చాలా టేస్ట్ గా ఉన్నాయి. ఇంత మంచి రెసిపీని ఇంత డీటెయిల్ గా నేను మీకు షేర్ చేశాను కదా, మరి ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.